వంద రోజులు అన్నారు, తొంభై రోజులు గడిచిపోయింది. ఈరోజు రైతు భరోసా కింద ఎకరకు పదిహేను వేలు ఇస్తామని చెప్పినారు. ఎకరకు పదివేలు గతంలో ఇచ్చినటువంటి మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన, కేసీఆర్ ఇచ్చిన ఎకరకు పదివేలు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. మూడు ఎకరాలకు రెండు ఎకరాలకు ఇచ్చి పనిచేసినారు. నేను డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇమ్మీడియట్గా రైతు అకౌంట్లలో రైతు బంధు జమ చేయాలి. ఈరోజు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడే మా ప్రభుత్వం వస్తుంది, అధికారంలో వస్తున్నాం. డిసెంబర్ తొమ్మిది నాడే రెండు లక్షల రుణమాఫీ చేస్తాం రైతులకు అని చెప్పినారు. డిసెంబర్ తొమ్మిది పోయింది, ఇప్పటికి నాలుగు మాటలు అయిపోయినాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు రోజుకో ప్రకటన చేస్తున్నాడు, రుణమాఫీ రెండు లక్షలు ఊసేలేదు. ఈరోజు రైతు భరోసా కింద రైతు బంధు లేదు, పెన్షన్లు ఇచ్చి తులం బంగారం ఇస్తామన్న బంగారం లేదు. అనేక హామీలన్నీ కూడా తొంగల దొక్కి ఈరోజు పాత ప్రభుత్వాన్ని ఈరోజు విమర్శించడం తప్ప కొత్తగా చేసింది ఏమి కూడా లేదు. అదే కాకుండా కొడంగల్ నియోజకవర్గంలో మొన్ననే పదిహేను రోజుల క్రితం ముఖ్యమంత్రి గారు నాలుగు వేల ఐదు వందల కోట్లకు శంకుస్థాపన చేసినాడు. చాలా సంతోషం, అభివృద్ధి కార్యక్రమాలకు సహకరిస్తాం. కానీ అందులో ఈరోజు నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకం, గతంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకము మొత్తము కన్ టన్నలింగ్ వర్క్ అయిపోయింది, రిజర్వాయర్లు కంపెనీ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి, కర్వేన రిజర్వాయర్ అయిపోయింది. కర్వేన నుంచి ఇక్కడ కాలువలు దవ్వితే మన కొడంగల్కి నీళ్ళు వస్తాయి. అదే డబ్బులు కాలువలకు పెట్టి టెండర్ పెట్టి పిలిస్తే రేపు జూన్ జూలైలో మనం కర్వేన వరకు వాటర్ నింపుకోవచ్చు. ప్రాజెక్ట్ అక్కడ ఎత్తిపోతల పథకం కంప్లీట్ అయిపోయింది, మోటార్లు ఫిట్ అయిపోయింది, పాలమూరు రంగారెడ్డి టన్నలింగ్ వర్క్ అయిపోయింది, కెనాల్ వర్క్ అయిపోయినాయి, మోటార్లు ఫిట్ అయిపోయినాయి. అక్కడి నుంచి మన కర్వేన నుంచి కొడంగల్ వరకు కాలువలు దవ్వే పని ఒకటే మిగిలిపోయింది. ఆ కాలువలకు కూడా ఒక రెండు మూడు వేల కోట్లు పెట్టి ఆ కాలువలు దవ్వితే లక్ష నలభై తొమ్మిది వేల ఎకరాలకు సాగునీరు వస్తుంది కొడంగల్కి. ఆల్రెడీ ఇంజనీర్ల దగ్గర డిజైన్ రెడీగా ఉంది, మనం అందరం కూడా పనిచేసినాం, దగ్గర తీసుకొచ్చినాం. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు జూరాలలో ఏడు టీఎంసీల నీళ్లు ఉంటాయి, అందులో మూడు టీఎంసీ డెడ్ స్టోరేజ్ ఉంటుంది, ఇక పోయేది నాలుగు టీఎంసీలే. మనం నాలుగు టీఎంసీ లోపల జూరాల ప్రాజెక్టుకి ఎక్కడిస్తాడు, మక్తల్ నియోజకవర్గానికి ఎక్కడిస్తారు, నెట్టెంపాడు ఎక్కడిస్తాడు, ఇవన్నీ వాడుకోగా మనం కొడంగల్కి ఎత్తిపోసుకోవాలి. కాబట్టి జూరాల నుంచి ఇచ్చే ప్రాజెక్టు లక్ష లక్ష ఎకరాలకు ఇస్తామంటున్నారు. మరి నారాయణపేటలో ఎనభై వేల ఎకరాలు ఉన్నది, మన దగ్గర లక్షన్నర ఎకరాలు ఉన్నది, రెండు లక్షల యాభై వేల ఎకరాలకు నీరు ఇవ్వాలి. మరి ఎక్కడి నుంచి సరిపోతుంది జూరాల నుంచి అని నేను ప్రశ్నిస్తున్నాను. ఆ మహబూబ్నగర్ పాలమూరు రంగారెడ్డి ద్వారా కాలువలు దవ్వి కొడంగల్కి లక్ష యాభై వేల ఎకరాలు తీయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈరోజు మన కొడంగల్లో అభివృద్ధి కార్యక్రమాలు సహకరిస్తాం, అభివృద్ధి కార్యక్రమాలు చేయండి, మంచి పనులు చేయండి. కానీ ఈరోజు లగచర్ల, పోలేపల్లి, అక్కింపేటలో ఫార్మా విలేజ్ తీసుకొస్తా ఉన్నారు. ఇక్కడ ఎందుకంటే